హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు సేల్కు పట్టుకొచ్చిన బండి వచ్చేసి Johndeere five three one zero harvester అండి. ఈ బండి వచ్చేసి రన్నింగ్ కండిషన్లో ఉండటం జరిగిందండి. అదేవిధంగా ఇది ఉన్న లొకేషన్ వచ్చేసి మహబూబాబాద్ మహబూబాబాద్ తెలంగాణ. ఇది దస్మీస్ బాక్స్ అయితే ఉండటం జరిగింది. దీనికైతే పేపర్లన్నీ క్లియర్ అయినవి, ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. ఎవరికైనా ఫైనల్స్ కావాలన్నా కానీ చేయించుకోవచ్చు మీరు. బండి అయితే కండిషన్లో ఉండటం జరిగింది. ఇంజన్ పరంగా ఎటువంటి రిపేర్లు అయితే లేవండి. ఇంజన్ నేను క్లారిటీగా చూపించడం జరిగింది, ఇంజన్ బీటింగ్ ఎలా ఉందో. కాబట్టి మీరు వీడియో చివరి వరకు చూడండి. ఎవరికైనా కంపల్సరీగా కొనుక్కునే వాళ్ళు ఉంటేనే ఓనర్ని కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా బండి చూసినా కానీ షోరూమ్ పీస్ ఉన్నట్టుంది ఇంజన్ కండిషన్ వచ్చేసి. ఎవరికైనా కంపల్సరీ కావాలంటే కాంటాక్ట్ చేయండి ఓనర్ని. దీని ధర వచ్చేసి కస్టమరు ఆరు లక్షల ఎనభై వేలు అయితే చెప్పడం జరుగుతుంది. రెండు వేల ఇరవై మోడలు రెండు వేల ఇరవై మోడలు ఆరు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే బార్గెనింగ్ ఉంది, మీరు ఓనర్కి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. లొకేషన్ కూడా చెప్పాను కదండి, మహబూబాబాద్లో అయితే ఉండటం జరిగింది. దీనికి ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. మీకు ఫైనల్స్ కావాలన్నా కానీ దాదాపు తొమ్మిది నుంచి పది లక్షల లోన్ అయితే వస్తుంది బండికి. మూడు వేల ఐదు వందల గంటలు అయితే తిరగడం జరిగింది.